ఈ రెండు వాదాలు ఉన్నప్పటికీ ఎవరి వాదము వారిది, గౌరవించుకోవాలి పరస్పరం. సరే, వాళ్ళ అభిప్రాయాన్ని మనం కాదనలేము, వాళ్ళ అభిప్రాయం వాళ్ళది, మన అభిప్రాయం మనది. కాకపోతే సమస్య ఎక్కడొస్తుందంటే, ప్రజల పక్షాన ఉన్నటువంటి కవి తన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చూస్తూ సహించలేడు, భరించలేడు. ఒక సందర్భంలో కాళోజీ గారు అంటారు, జరిగిన దారుణాల్ని ఎరగనట్టు పడి ఉండగా, జరిగిన దారుణాల్ని ఎరగనట్టు పడి ఉండగా సాక్షిభూతుణ్ణి కాను సాక్షాత్తు మానవుణ్ణి అంటాడు. సాక్షిభూతుణ్ణి కాను సాక్షాత్తు మానవుణ్ణి అంటాడు కాళోజీ. సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు నేను సాక్షిగా ఉండదలుచుకోలేదు, నేను మానవుణ్ణి, ఖచ్చితంగా ఎదిరిస్తాను, ఎదిరించకపోతే నేను మానవుణ్ణే కాదు, నేను కవినే కాదు అంటాడు కాళోజీ ఆ రోజు. అచ్చం ఇదే పరిస్థితి ఇప్పుడు ఈ వర్తమాన సమాజంలో ఉంది. ఎవరైతే సమకాలీన సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ఎత్తి చూపిస్తున్నారో వాళ్ళని పాలకపక్ష వ్యతిరేకులుగా చిత్రించేటువంటి ఒక పెడధోరణి ఇవాళ సమాజంలో ప్రబలి ఉంది. ఉన్న సమస్యను నిలదీస్తే వీళ్ళు పాలకపక్షానికి వ్యతిరేకం అనేటువంటి ఒక ముద్ర వేస్తున్నారు. అసలు కవికి పాలకపక్షంతో పనేంటి? ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, ప్రజలు వేరు కాదు, సాహిత్యం వేరు కాదు. మరి ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు సాహిత్యకారుడు ఏం చేయాలి? ప్రజల పక్షాన నిలబడాలి కదా. అట్లాంటి ప్రజల పక్షాన నిలబడేటువంటి కవుల్ని వ్యతిరేకులుగా ముద్ర వేస్తున్నారు. ఇది ఇప్పుడు వచ్చిందట్టు కాదు, మనం తెలంగాణ ఉద్యమంలో చూసినాం. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు రాజకీయ పక్షాలు చేస్తున్నటువంటి కుట్రల్ని, కుతంత్రాల్ని ముందుగానే పసిగట్టింది కవులు, రచయితలు. ఇది జరగబోతోంది, ముందు ముందు ఇది జరగబోతోంది అని ఆ కుట్రల్ని పసిగట్టినప్పుడు వాళ్ళు తెలివిగా ఎప్పుడైతే వాళ్ళను ప్రశ్నించడం మొదలుపెట్టామో, ఎప్పుడైతే వాళ్ళ యొక్క విధానాల్ని మనం వ్యతిరేకించడం మొదలుపెట్టామో, మనల్ని ఉద్యమ ద్రోహులుగా ముద్రించేటువంటి కుట్ర కూడా కొనసాగింది. అప్పటి నుంచే ఒక పాయ వాళ్ళకు అనుకూలంగా, ఒక పాయ ప్రజల పక్షాన కొనసాగింది. కాబట్టి మిత్రులారా, ప్రజాకవి ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండాలి. ప్రజల మధ్యలో ఉన్నప్పుడే వాళ్ళ సాహిత్యం సజీవంగా నిలబడుతుంది. ఇవాళ జరుగుతున్నటువంటిది అదే. ముఖ్యంగా తెలుగు సాహిత్యంలో, తెలంగాణ సాహిత్యంలో తీసుకున్నట్టయితే మనం ఉద్యమానికి ముందు, ఉద్యమానంతర కవిత్వం ఎట్లా ఉంది అనేటువంటిది ఒకసారి మనం పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడే నిజాం కాలంలో రజాకారుల అకృత్యాలు జరుగుతున్నప్పుడే తెలంగాణ సాయుధ పోరాట సమయంలోనే దాశరథి గారు అన్నారు,
రికార్డ్ చేస్తున్నా Part Part two. ఇంతకుముందు వీడియో తీసిన, ఇప్పుడు రికార్డ్ చేస్తున్నా. ఫోటోలు ఉన్నాయి, ఫోటోలు కూడా తీసిన.
లేచి జనాన్ని కూడా చూడాలి.
ఆనాడు ఇందూరు జైల్లో వేసినప్పుడు కనీసం రాసుకోవడానికి పేపరు పెన్ను లేనటువంటి సమయంలో పళ్ళు తోముకోవడానికి ఇచ్చినటువంటి బొగ్గును బొగ్గుతోని గోడల మీద రాసుకున్నాడు.
ముందుకు పోవాలి.
జైలు గోడల మీద రాసుకున్నటువంటి పద్యం ఇప్పటికీ మన మధ్యలో నిలబడ్డది. ఎందుకు నిలబడ్డది అంటే దానిలో ప్రజల జీవితం ఉంది కాబట్టి, ప్రజల నాలుకల మీద, అది పేపర్ల మీద రాయలేదు, ఇప్పట్లాగా ముద్రణలోకి రాలేదు, అది కేవలం జైలు గోడల మీద రాసిండ్రు. దాన్ని రా చదవడానికి వట్టికోట ఆళ్వారు స్వామి దాన్ని చదవడం, తర్వాత జైలు అధికారులు దాన్ని తుడిచేయడం, మళ్ళీ ఇంకో గోడ మీద ప్రత్యక్షం అవ్వడం, ఈ విధంగా ఒక చావును ముందు పెట్టుకొని కవి ప్రజల జీవితాన్ని చిత్రించిండు ఆ రోజు. ఓ నిజాం పిశాచమా కానరాడు మాకెన్నడేని నిన్ను బోలిన రాజు, తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రతనాల వీణ. ఇవాళ ఈ స్లోగాన్ని మనం ఇప్పటికి వాడుకుంటున్నాం, నా తెలంగాణ కోటి రతనాల వీణ. అట్లాంటి కవులు రచయితలు నిజాంకు వ్యతిరేకంగా, ఒక మహా నియంతకు వ్యతిరేకంగా నిలబడ్డటువంటి తెలంగాణ సమాజం. అసలు తెలంగాణ సమాజంలో పోరాటాలు లేనిది ఎప్పుడు, ఉద్యమాలు లేనిది ఎప్పుడు? తెలంగాణ జీవితం అంతా కూడా, తెలంగాణ ప్రజల జీవితం అంతా కూడా పోరాటాలు, ఉద్యమాలు, కొట్లాటలు, ఎప్పుడు కూడా ప్రశాంతంగా లేనటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ పుట్టినటువంటి ఈ కవికి కూడా ఎప్పుడు యుద్ధం, పోరాటం, ఉద్యమం తప్ప ఇంకో మరో మార్గం లేనటువంటి పరిస్థితి. ఆనాడే తెలంగాణ కవిత ఎట్లా ఉంటుంది, తెలంగాణ కవి ఎట్లా మాట్లాడతాడు అనేటువంటి చూద్దాం. ఒక చేతిలో అన్నం, ఒక చేతిలో అన్నం, ఒక చేతిలో